ఏపీలో ఎన్నికలకు రంగం సిద్ధం. ఇటీవలే కేంద్ర ఎన్నికల సంఘం పర్యటన పూర్తి చేసుకొని బయలుదేరి ఢిల్లీలో ఎన్నికల కమిషన్కి మొత్తం పూర్తి రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఏపీలో ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే పూర్తయిపోయి, సో దీనికి సంబంధించి రాష్ట్రంలోని ఉద్యోగులను ఎన్నికల విధుల్లో ఉండాల్సిన ఉద్యోగులందరినీ జాబితా కూడా సిద్ధం చేశారు. ఇక ఎన్నికలకు సంబంధించి రేపు ఎల్లుండిలో ఫైనల్ అర్హుల ఓటర్ లిస్ట్ అయితే విడుదల కాబోతుంది. ఇక ఎన్నికలకు సంబంధించి సర్వం సిద్ధం కాబోతున్నాయి. వచ్చే నెలలోనే ఎన్నికలు కూడా వస్తుందని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఈ నేపథ్యంలోనే సీఎం జగన్ గారు కూడా జిల్లాల పర్యటన అయితే చేయబోతున్నారు. సో ఎన్నికలకు సంబంధించి ముందుగా సిద్ధం కాబోతున్నారు. జిల్లాల పర్యటన అయితే మనకి స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఈ జిల్లాల పర్యటనలో ప్రతి జిల్లాలో కూడా ప్రతి ఒక్కరిని కూడా టచ్ చేసుకుంటూ వెళ్ళాలని చెప్పేసి ఈయన భావిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఏపీలో ఎన్నికల ముహూర్తానికి అయితే ఫిక్స్ అయిపోయింది. సో ఎన్నికలు అయితే సిద్ధం కాబోతున్నాయి అనమాట. ఎన్నికలకు సంబంధించి హడావడి అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇది లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.